మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to iDream media. So జనరల్గా పెరుగు చాలా మంచి ప్రోబయోటిక్ అని చెప్తూ ఉంటారు. అయితే ఈ పెరుగు తీసుకోవచ్చు, కానీ డే టైంలో మాత్రమే, నైట్ పెరుగు తీసుకోవద్దు అంటారు. సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే పెరుగు మంచిదా? చాలా
చాలా మంచిది పెరుగు.
పెరుగు మంచిదా, మజ్జిగ మంచిదా?
<laughs> రెండు మంచివి. మనకు కావాల్సిన ప్రోబయోటిక్ వస్తుంది, కావాల్సిన ప్రోటీన్ వస్తుంది. మనము ఎవరికి ఇవ్వాలి అన్న దాన్ని బట్టి పెరుగు ఇవ్వడమా మజ్జిగ ఇవ్వడమా అనేది ఆ డిఫరెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి దాని ప్రకారంగా ఇస్తామన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మజ్జిగ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు పల్చటి మజ్జిగ తీసుకుంటూ ఉన్నారనుకోండి, వాళ్ళకి అది స్లోగా న్యూట్రియంట్స్ అనేది సప్లై చేస్తూ ఉంటుంది. ఈజీగా వాళ్ళు లాంగ్ ఫాస్టింగ్ పీరియడ్ అనేది మెయింటైన్ చేయగలుగుతారు మజ్జిగ పైన ఉండి. అదే పెరుగు అనుకోండి, పిల్లలు అనుకోండి, ఖచ్చితంగా పెరుగు, మీగడ పెరుగు, గడ్డ పెరుగు అలాంటివి ఈజీగా డైజెస్ట్ చేసుకోగలుగుతారు కాబట్టి పిల్లలకి ఖచ్చితంగా పెరుగే రికమెండ్ చేస్తాం. సో అలా దేనికి మనము యూస్ చేయాలనుకుంటున్నాము దాన్ని బట్టి పెరుగు కానీ మజ్జిగ కానీ అనేది మనం సజెస్ట్ చేయొచ్చు అనమాట.
ఓకే, పెరుగు మంచి ప్రోబయోటిక్, ఇది తీసుకుంటే గట్ హెల్త్ మంచిగా అవుతుంది అంటారు. అంటే పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే అంత మంచి బ్యాక్టీరియా ఉంటుందా దాంట్లో?
అంటే ఫ్రిడ్జ్ని మనం యూస్ చేయడం మెయిన్ రీజన్ ఏంటి అని అంటే టెంపరేచర్ కంట్రోల్ చేయడం. ఇప్పుడు మన ఇండియాలో ఫర్ ఎగ్జాంపుల్ మనకి నార్మల్గా ఉండే టెంపరేచర్ డే టైంలో ఎంత ఉంటుంది? సమ్మర్స్లో అనుకోండి బిట్వీన్ 30, 35, 40 వరకు వెళ్తుంది. వింటర్స్లో అనుకోండి సమ్వేర్ 20స్లో ఉంటుంది టెంపరేచర్. అయితే టెంపరేచర్ ఎప్పుడైతే 30స్లో ఉంటుందో లేకపోతే 25 అబవ్ ఉన్నప్పుడు బ్యాక్టీరియాకి ఈ టెంపరేచర్ ఎక్కువ గ్రో అవ్వడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ టెంపరేచర్లో బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మెయిన్గా మనం ఫ్రిడ్జ్ యూస్ చేసేది ఈ టెంపరేచర్ని కంట్రోల్ చేస్తే ఫుడ్లో ఆ బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది దాన్ని స్టాప్ చేస్తుంది కాబట్టి మనం ఫ్రిడ్జ్ యూస్ చేస్తాము. పెరుగు కూడా అంతే అనమాట. కాకపోతే పెరుగు మనము తోడుకోవడానికి అట్లీస్ట్ సీజన్ని బట్టి డిపెండ్ అయ్యి, ఇప్పుడు వింటర్ అనుకోండి, కనీసం రాత్రిపూట తోడేస్తే మార్నింగ్కి ఆ తోడేసే విధానంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ, లైక్ ఖచ్చితంగా గోరువెచ్చ నుంచి ఇంకొంచెం వేడిలో మనం వింటర్లో వేయాల్సి ఉంటుంది. అదే సమ్మర్ అనుకోండి, అసలు గోరువెచ్చన లేకపోయినా నార్మల్గా ఉండి వేసినా 4 గంటల్లో తోడుకుంటుంది. వింటర్ అనుకోండి రాత్రి వేస్తే పొద్దునకి కానీ తోడుకోదు. సో ఆ వెచ్చదనం, ఆ టెంపరేచర్ అనేది మనం ఇవ్వడం ఇంపార్టెంట్. సో ఫ్రిడ్జ్లో మనము ఒకవేళ వింటర్ సీజన్లో తోడుకున్న పెరుగుని ఫ్రిడ్జ్లో అవాయిడ్ చేయమనే చెప్తాము.
Because మళ్ళీ అది తీసి చల్లగా తీసుకొని తినాల్సి ఉంటుంది. ఆ చల్లటి పెరుగు తీసుకొని తింటే అగైన్ థ్రోట్ కానివ్వండి, మన రెస్పిరేటరీ ట్రాక్ట్ కానివ్వండి, ఎవరికైతే సైనస్ ఇష్యూస్ ఉన్నాయో, మైగ్రేన్ ఇష్యూస్ ఉన్నాయో అలాంటి వాళ్ళకి ఇమ్మీడియట్గా ట్రిగ్గర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఎలాగో మనం తోడు పెట్టింది పులవకుండా కూడా ఉంటుంది వింటర్లో అయితే గనక. సో ఫ్రిడ్జ్లో పెట్టకుండానే యూస్ చేయాలని రికమెండ్ చేస్తాం.
డాక్టర్ గారు, జనరల్గా పెరుగు ఎట్లా తీసుకుంటే గట్ హెల్త్ మంచిగా ఉంటుంది?
సో పెరుగుని మనం ఏ ఫామ్లో అయినా తీసుకోవచ్చు యాక్చువల్లీ. సో డైరెక్ట్ పెరుగు అన్నంలో తీసుకోవచ్చు. డైరెక్ట్ ఒక కప్ పెరుగు తీసుకొని అందులో ఇష్టంగా కొంచెం కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు, లేదా కొంచెం ఇది పెప్పర్ వేసుకొని డైరెక్ట్గా పెరుగు తినచ్చు. లేదు మజ్జిగ చేసుకొని మజ్జిగలో కొంచెం మసాలా మజ్జిగలాగా జీలకర్ర పొడి, కొంచెము లైట్గా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా సన్నగా తరిగేసి దాన్ని మసాలా మజ్జిగలాగా చేసుకొని అది కూడా తీసుకుంటూ ఉంటే ఇంకా మంచిదే. సో పెరుగైనా మజ్జిగైనా ఏ ఫామ్లో తీసుకున్నా కానివ్వండి, బాడీకి కావాల్సిన ప్రోబయోటిక్ అనేది లభిస్తుంది. ఓన్లీ ఏంటి మనం జాగ్రత్త పడాల్సింది, కొంచెం కొంచెం పులిసిన పెరుగు తీసుకుంటే బ్యాక్టీరియా ఇంకా లాక్టోబాసిలస్ ఏదైతే ప్రోబయోటిక్ are gut health మనకి తోడ్పడుతుందో ఆ లిటిల్ ఫర్మెంటేషన్ చేసుకొని తీసుకుంటే ఇంకా మంచిది.
మీరు యాంటీబయాటిక్స్తో పాటు అదే లాక్టోబాసిల్లస్ ఇస్తారు కదా ప్రోబయోటిక్ గట్ హెల్త్ కోసం.
అంతే కదా,
అయితే ఈ పెరుగుని diabetes ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా?
అద్భుతంగా హ్యాపీగా తీసుకోవచ్చు.
ఓకే.
కాకపోతే డయాబెటిక్స్కి పెరుగు బదులు మజ్జిగే ఎక్కువ రికమెండ్ చేస్తామన్నమాట. సో ఎందుకు అని అంటే ప్రోబయోటిక్ are దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ మనకి లభిస్తాయి, వాళ్ళకి ఇంకా డైజెషన్కి బాగా హెల్ప్ చేస్తుంది, గట్ హెల్త్కి ఇంకా హెల్ప్ చేస్తుంది, కొంచెం క్యాలరీస్ కూడా కంట్రోల్ అవుతాయని మజ్జిగ తీసుకుంటే బెటర్ అని సజెస్ట్ చేస్తాం.
ఇప్పుడు Diabetes ఉన్న వాళ్ళు పెరుగులోనే మెంతులు నానబెట్టి తీసుకోమంటారు, నిజంగా పనిచేస్తుంది అది?
చాలా బాగా పనిచేస్తుంది. మెంతులు ఇప్పుడు తీసుకుంటే మెంతులు is equal to ఒక డోస్ ఆఫ్ మెట్ఫార్మిన్ టాబ్లెట్ అని చెప్పచ్చు. మనం న్యాచురల్గా మెంతులు తీసుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ స్పూన్ మెంతులు ఎలా తీసుకోగలుగుతాము? మెంతులు బెస్ట్ ఫార్మ్స్ వచ్చేసి మొలకెత్తిన మెంతులు ఫస్ట్ నెంబర్ 1 బెస్ట్ ఫామ్. దాన్ని మొలకలు వచ్చిన తర్వాత తీసుకుంటే అన్నంతో పాటు లేదా బ్రేక్ఫాస్ట్ తింటే బ్రేక్ఫాస్ట్తో పాటు కొంచెం ఆ మెంతుల్ని తీసుకోవడం. నెక్స్ట్ బెస్ట్ ఫామ్ వచ్చేసి మెంతుల్ని డైరెక్ట్గా మింగడం, వాటర్ తాగేసి ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసేసుకొని మింగేయడం, అది కూడా it is good.
ఇంకా అదర్ ఫార్మ్స్‌లో మెంతి పొడి కర్రీస్‌లో వేసుకోవడం, లేకపోతే పెరుగులో మెంతి పొడైనా వేసుకోవచ్చు. లేదా మీరన్నట్లు మెంతులని నానబెట్టుకొని పెరుగులో చక్కగా దాన్ని తినడం కూడా ఈజీ ఉంటుందన్నమాట. ఆ మెంతులు మెయిన్ చేదు ఏదైతే ఉంటుందో అది అందరూ చేదు తినలేరు, ఇష్టపడం కాబట్టి పెరుగులో నానబెడితే టేస్ట్ కూడా బాగా అవుతుందన్నమాట.
మెంతులు విత్ పెరుగు తీసుకుంటే కూడా
మంచి డయాబెటిక్స్‌కి చాలా బాగా పనిచేస్తుంది.
ఈ పెరుగుని డే టైంలో మాత్రమే తీసుకోవాలి, నైట్ తీసుకోకూడదు అంటారు. ఎందుకు డాక్టర్ గారు?
ఇది మెయిన్‌గా చాలామంది దగ్గర మనం వింటూ ఉంటాము. అయితే ఇది ఎందుకొచ్చింది అనంటే నైట్ టైం పెరుగు తీసుకుంటే ఎక్కువ కఫము ఫామ్ అయ్యే టెండెన్సీ ఉంటది కాబట్టి ఎవరికైతే ఈ రెస్పిరేటరీ అలర్జీస్ ఇష్యూస్ ఉన్నాయో అలాంటి వాళ్ళకి మాత్రమే 7 PM తర్వాత పెరుగు అవాయిడ్ చేయండి, రాత్రిపూట పెరుగు తినకండి, వాతం చేస్తుంది అని చెప్పడం అవుతుంది. అలాంటి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు అందరూ కూడా రాత్రిపూట పెరుగు హ్యాపీగా తీసుకోవచ్చండి.
ఇప్పుడు పెరుగు విత్ బనానా, పెరుగు విత్ మ్యాంగో ఇట్లా తీసుకుంటారు. అది మంచి ఫార్ములా అయినా?
ఇప్పుడు చెప్పాలి అనంటే మనకి సౌత్‌లో ఎస్పెషల్లీ గుంటూరు, విజయవాడ సైడ్ అయితే గనక పెరుగన్నంలో మామిడికాయ సీజన్‌లో ఖచ్చితంగా మామిడికాయ వేసుకోను, బంగినపల్లి మామిడి పండో లేకపోతే రసం పిండుకోనో కలుపుకోనో తినే అలవాటు చాలామందికి ఉంటుంది. అదేవిధంగా మిగతా సీజన్‌లో అరటిపండు ఖచ్చితంగా పెరుగన్నంలో నంచుకొని తింటారు.
అవును, పిల్లలకి కూడా ఇస్తాం కదా,
పిల్లలకి కూడా ఇస్తాము. అయితే చాలామంది ఇది విరుద్ధాహారము, ఇవ్వకూడదు, ఎక్కువ కఫం ఫామ్ అవుతుంది, వాతం చేస్తుంది అని అనుకుంటారు. కానీ ఇవన్నీ కూడా ఇవి జనరల్ రూల్స్ అండి. కానీ ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి వాళ్ళు పర్సనల్‌గా తీసుకొని తిని హ్యాపీగా ఉంటే నో ప్రాబ్లం, అలానే తీసుకోవాలి. లేదు వాళ్ళ శరీరానికి పడట్లేదు అలా ఏమైనా తెలుస్తుంది అప్పుడు అవాయిడ్ చేయండి. బట్ ఖచ్చితంగా మనం చూస్తే ఈ కాంబినేషన్స్ అనేవి చాలా బాగా తీసుకోవచ్చు, తీసుకోకూడదని అస్సలేమీ లేదు అండి.
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. పెరుగు మంచిదే, మంచి ప్రోబయోటిక్. దాన్ని న్యాచురల్గా బయట ఉంచి తీసుకుంటేనే ఆ లాక్టోబాసిల్లస్ అనేది మనకి వస్తుంది. సో ఎవరైతే దాన్ని ఎక్కువ సార్లు ఫ్రిడ్జ్లో పెడతారు, మళ్ళీ దాన్ని తీసుకొని తింటారో అప్పుడు లాక్టోబాసిల్లస్ అనేది అంత యాక్టివ్గా ఉండదు, అంత గుడ్ బ్యాక్టీరియా రాదని కూడా చెప్తూ ఉంటారు. సో న్యాచురల్ వేస్ ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు మ్యామ్.